ఈ రోజు షర్మిల గారి పాదయాత్ర తెలంగాణలో అయిందంటే because of వాళ్ళ పాత్ర బాగా అన్ని ప్లేసెస్లో. మేము ప్రాక్టికల్గా ఈ పాదయాత్రలో కూడా మేము ఉన్నాం, పోయి చూసాం మీటింగ్స్, వాళ్ళే ఆర్గనైజ్ చేశారు. సో ఆ ఓట్ ప్యాటర్న్ ఏదైతుందో more than fifty percent Christian minority Sharmila గారు ప్రెసిడెంట్ ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. అట్లే Muslim near about fifty or more than fifty Congress పార్టీకి వస్తుంది because of Sharmila campaign వల్ల, ఆ ఒక హైప్ క్రియేట్ చేయడం వల్ల, రావడం వల్ల అదేమైతుందంటే ఆటోమేటిక్గా తెలుగుదేశంకు benefit, Telugu Desam and B J P and Pawan Kalyan loss కాదు. కానీ షర్మిల గారు ప్రెసిడెంట్ కాకపోతే ఆ ఓట్ ప్యాటర్న్ అంతా జగన్ గారికి పోతుండే. ఇప్పుడు ఆ సర్వేలు కూడా తీశారు. తీస్తే మనకేదైతుందో బ్యాలెన్స్ చేస్తుంది ఆమె, కాంగ్రెస్ పార్టీ బ్యాలెన్స్ అవుతుంది, మనకు నష్టం జరగదనే సర్వేల ప్రకారమే ఈరోజు చంద్రబాబు గారు కూడా బీజేపీతో ఎలయన్స్ కావడానికి ఈరోజు ఎవరో చెప్పారు, నేను చూడలేదు అనుకోండి, స్పెషల్ ఫ్లైట్లో పోతున్నారు ఈరోజు, రేపు వాళ్ళ మీటింగ్ ఉంది. ఖచ్చితంగా ముప్పై ఐదు ఫిక్స్ వాళ్ళది అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఆరు, నేను అనుకుంటున్నాను నాలుగు లోక్సభ బీజేపీ, రెండు పవన్. ముప్పై ఐదులో తొమ్మిదా పది అసెంబ్లీ, ఇరవై ఆరు పవన్ కళ్యాణ్. ఈ షేర్ ఉంటుంది. ఇంకో రెండు మూడు అసెంబ్లీ పెరగచ్చు, ఆరు కంటే పెరగది. గతంలో మీకు తెలుసు రెండు వేల పద్నాలుగులో పదమూడు అసెంబ్లీ, రెండు లోక్సభ ఇచ్చారు. వైజాగ్ హరిబాబు గారు గెలిచారు, గోకరాజు గారు గెలిచారు. పదమూడులో నాలుగు గెలిచి ఇద్దరు మంత్రులు అయ్యారు, మాణిక్యాలరావు గారు తాడేపల్లిగూడెం అండ్ శ్రీనివాస్ గారు, ఇంకోరు విష్ణుకుమార్ రాజు, సత్యనారాయణ ఉన్నారు. అలాగే ఏదైతుందో ఇప్పుడు అసెంబ్లీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మనం తమిళనాడులో చూస్తాం, పది లోక్సభ, ఆరా ఏడు ఎమ్మెల్యేలు, డిఎంకే గారు ఉన్నాడు ఇక గతంలో ఇందిరాగాంధీ హయాంలో, రాజీవ్ గాంధీ హయాంలో. సో ఇదే పరిస్థితి ఏదైతుందో ఉంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ షర్మిలి గారు రావడం వల్ల మైనార్టీ ఓట్లు వాళ్ళు ఒకటైనా మైనార్టీని రెచ్చగొట్టినా జగన్మోహన్ రెడ్డి గారికి వేయరు, వాళ్ళకేం చేయలేదు కదా. కారణం ఏంటంటే ముస్లిం మైనార్టీ కానీ క్రిస్టియన్ మైనార్టీ ఆయన చేసింది సున్నా, జీరో. అందుకోసం ఏదైతుందో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు రాలే, పరిశ్రమలు రాలేదు, నాలుగు లక్షల ఉద్యోగాలను ఇచ్చినాడు. సచివాలయముకు వాళ్ళే head, chief minister, home minister అన్ని వాళ్ళే. కానీ వాళ్ళ జీతం ఎంత, మినిమం వేజ్ ఎంత, ఎనిమిది వేల పైన, రెండు వందల డెబ్బై, రెండు వేల ఎనభై వచ్చింది, ఐదు ఐదు వేలు మాత్రమే. సో ఎవరికి ఉద్యోగం రాలే, రోడ్లు పూడ్చలే, నవరత్నాలు ఇస్తే ఏం లాభం? అట్లా రామారావు గారు ఇచ్చారు, ఓడిపోయారు. ఇందిరాగాంధీ గరీబీ ఆటో బ్యాంక్ నేషనలైజ్ చేసింది, ఓడిపోయింది. వాళ్ళకంటే పెద్దోడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నీ ఇంట్లోకి వెళ్ళి ఇవ్వలే, నువ్వెంత దోచుకున్నావా, నీ ఎమ్మెల్యేలు ఎంత దోచుకున్నావా అనేది ఇష్యూ.